నిన్న తెలంగాణ సర్కార్ భట్టి విక్రమార్క ద్వారా ప్రవేశపెట్టినటువంటి రెండో బడ్జెట్ కొన్ని వర్గాలకు అనుకూలంగా ఉన్నాయి, కానీ యువజన రంగానికి అన్యాయం జరిగిందని మేము భావిస్తున్నాం అఖిల భారత యువజన సమైక్యగా. ఎందుకంటే వాళ్ళే మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది జాబ్ క్యాలెండర్, అదేవిధంగా ఆ ఉద్యోగాలకు సంబంధించినటువంటి భర్తీల గురించి, అదేవిధంగా నిరుద్యోగ భృతి గురించి. కానీ నిన్న పెట్టినటువంటి బడ్జెట్లో అది లేకపోవడం చాలా బాధ కలిగింది. ఎందుకంటే ఎప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వంలో మాకు నమ్మకం ఉంది, మీరు ఎట్టి పరిస్థితులు అయినా కూడా ఈ ఉన్నటువంటి సమస్యలు పరిష్కరిస్తారని. కొన్ని వర్గాలకు హైదరాబాద్ కానివ్వండి, అగ్రికల్చర్ కానివ్వండి, అదేవిధంగా మహిళా రంగానికి కానివ్వండి, దళిత రంగానికి, మైనారిటీ రంగానికి, అదేవిధంగా అభివృద్ధి రంగానికి, అన్ని రంగాలకి మంచిగానే ఉంది బడ్జెట్. మరి ఆ బడ్జెట్ మంచిగా ఉంది, కానీ యువజన రంగానికి కొంచెం అన్యాయం జరిగింది, అదేవిధంగా విద్యా రంగానికి కొంచెం అన్యాయం జరిగింది మేము భావిస్తున్నాం. వెంటనే ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టి స్పెషల్ సెషన్ పిలిపించి ఇమీడియట్గా జాబ్ క్యాలెండర్, అదేవిధంగా ఉద్యోగాల భర్తీ, అదేవిధంగా నిరుద్యోగ భృతిని ప్రకటించాలని కూడా సందర్భంగా నేను అఖిల భారత యువజన సమైక్య రాష్ట్ర సమితి నుంచి కోరుతున్నాను.